అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది రైతులకు. ఇక రైతులు కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు, అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మేలు చేసే విధంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. మరి రెండో విడత ఏడు వేల రూపాయలు మీకు జమ కావాలంటే రైతులు చేయాల్సినటువంటి పని ఏంటి, రైతులు ఏం చేస్తే మనకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంటాయని, మరి ఈ విధంగా మీరు కనుక అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తామని చెప్పింది. మరి రైతులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకున్నారు. ఆల్రెడీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ఇరవై వేల రూపాయలలో భాగంగా సంవత్సరానికి తొలి విడత డబ్బులనైతే ఆల్రెడీ ప్రభుత్వం విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రెండు వేల రూపాయలు ఇచ్చింది. మొత్తం కూడా ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. మరి ఇప్పుడు రెండో విడత డబ్బులను కూడా ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలను రెండో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రెండో విడత కింద వేయబోతున్నాయి రైతులకు. మరి ఈ విధంగా మనకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. అలాగే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే ఇచ్చింది. ప్రతి రైతు కూడా ఈ నెల ఇరవై ఐదు లోపు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి ఈ క్రాఫ్ ఈ క్రాఫ్ చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ క్రాఫ్ అనేది ఎక్కడ చేసుకోవాలనేది కూడా తెలుసుకుందాం. అలాగే మనకు ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి, ఇట్లా అన్నీ కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. అన్నీ కూడా తెలుసుకోవడానికి మనకు అవకాశం ఇచ్చింది. కాబట్టి మీరేం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మనకి ఇవన్నీ కూడా అవసరం కాబట్టి వీటన్నిటికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటేనే మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఏపీ ప్రభుత్వం అందించినటువంటి ఈ పథకాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని నేరుగా మనం తెలుసుకోవాలి అంటే తప్పకుండా వీడియోను చివరి వరకు చూడాలి. మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది, థమ్స్అప్ గుర్తు మాదిరి. ఆ లైక్ బటన్ పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ మీ యొక్క నేరుగా మీకు అందించే విధంగా కూడా మన ఛానల్ అయితే ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను కూడా తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేలు, ఇట్లా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇందులో భాగంగానే తొలి విడత ఆల్రెడీ ఏడు వేల రూపాయలు మనకు విడుదలయ్యాయి. ఇప్పుడు మనకు రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే విడుదల కావాలి. మరి ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు మనకు రావాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని పనులు చేసుకుని ఉండాలి. అలాగే ముందుగానే కొత్త వారు ఎవరైనా ఉంటే, అంటే ఈ పథకానికి అప్లై చేసుకున్న వారు కానీ, ఇప్పటికే అప్లై చేసుకున్న వారు కానీ వాళ్ళంతా కూడా ముందుగా ఈ పథకానికి అప్లై చేసుకున్నారా లేదా నిర్ధారించుకోవాలి. కొత్త వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఒకసారి వీటన్నిటిని వీటికి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండి ముందుగా మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ముందుగా పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. నేరుగా మీ యొక్క మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోండి. ఈ పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీకు పిఎం కిసాన్ పథకంలో మీరు కనుక అర్హులైతే, నిజంగా రైతులు కనుక అర్హులైతే వారికి ఒక పిఎం కిసాన్ పథకంలో మీకు జాబితాలో పేరైతే వస్తుంది. ఇది పిఎం కిసాన్కి సంబంధించి. మరి ఇక్కడ పిఎం కిసాన్తో పాటు ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అప్లై చేసుకోవాలి. చాలామంది రైతులు రెండు ఒకటే అనుకుంటున్నారు. అంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్న ఏదైతే మనకు పిఎం కిసాన్ వస్తుందని, లేకపోతే పిఎం కిసాన్కి అప్లై చేసుకున్నా కానీ అన్నదాత సుఖీభవ వస్తుందని చెప్పి చాలామంది పొరపడుతున్నారు. అట్లా కాదు, వేరువేరుగా అప్లై చేసుకోవాలి. రెండు పథకాలు కూడా వేరువేరు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి వేస్తాయంటే ఏదైతే పిఎం కిసాన్ డబ్బులు వేస్తుందో అదే రోజున ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడతాయి. అంతేగాని రెండు వేరువేరు పథకాలు అనమాట. మరి ఈ విధంగా మీరు అప్డేట్ కనుక చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు వేరువేరుగా అప్లై చేసుకోండి. లేదు ఆల్రెడీ మేము అప్లై చేసుకున్నాం, మాకు తొలి విడత డబ్బులు కూడా వచ్చింది అని అనుకుంటే మీకు రెండో విడత రావాలంటే జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఏం చేయాలంటే Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లోనే, అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు, స్మార్ట్ ఫోన్ లేనటువంటి వారు ఎవరు కూడా లేరు, అందరికీ నెట్ ఉంది. మరి మీరు ఏం చేస్తారంటే మీకు ఫోన్లో గూగుల్ ఉంటుంది కదా, గూగుల్లోకి వెళ్ళి లేకపోతే మీకు తెలిసిన పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర అయినా కానీ మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ లింక్ పైన లింకు క్లిక్ చేసి సెర్చ్ చేస్తే మీకు ఒక లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ now your status అని చెప్పి వస్తుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీకు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. మీ Aadhaar card number enter enter చేసి కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు అక్కడ మీ వివరాలు వస్తాయి. మీ జిల్లా పేరు, మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, ఇవన్నీ మీ పేరు, మీకు ఎంత భూమి ఉంది, మీరు ఈ పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. అట్లా మీరు నిర్ధారించుకోండి, అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించుకోండి. నిజంగానే అర్హులైతే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి ఈ విధంగా ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది, చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ పథకం జాబితాలో కూడా మీరు చెక్ చేసుకోవాలి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా అక్కడ మీకు ఏదైతే రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు మళ్ళీ కూడా అక్కడ లిస్ట్లో పేరు అనేది చూపిస్తుంది. పిఎం కిసాన్ లిస్ట్లో కూడా ఆ లిస్ట్లో కూడా మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వచ్చినట్లేనమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఇట్లా మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అవకాశాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొంది పొందడానికి మీరు సిద్ధంగా ఉండి ఈ విధంగా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఈ విధంగా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అవకాశాన్ని అయితే ఇస్తుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతూ ఉండొచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రైతులంతా కూడా ఒకసారి ఇట్లా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ప్రధానమైంది. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులే రావన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఏడు వేల రూపాయలు, రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయి, మూడో విడత ఆరు వేల రూపాయలు కూడా వస్తాయి. ఆల్రెడీ మీకు కనుక డబ్బులు పడుంటే కనుక తొలి విడత డబ్బులు, మరి రెండో విడత డబ్బులు వస్తాయా రాదో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఇట్లా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్స్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు.
మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతన్నా కూడా ఒకసారి ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి, చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేరుంది అనుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రెండో విడతను ఈ దీపావళి తర్వాత రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి రెండో విడత డబ్బులు ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా ఇక్కడ ఏడు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతోంది. మరి సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులనైతే వేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో ఉన్నటువంటి పేర్ల ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు వస్తాయన్నమాట లిస్టులో ఉన్నటువంటి వారికి. ఎవరైనా అప్లై చేసుకునే వారంటే కూడా అప్లై చేసుకోండి. మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు తెలియజేయండి, అప్లై అప్డేట్ చేసుకోమని, అప్లై చేసుకోమని. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా వివరాలు అయితే అందిస్తూ ఉంటాను.